Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో బీరకాయ కోడిగుడ్డు కాంబినేషన్లో టేస్టీగా ఉండే ఒక రెసిపీని చూపించబోతున్నాను. అన్నంలోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా బీరకాయల్ని తీసుకొని పైన ఉన్న పొట్టును తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కనుంచండి. నేను ఇక్కడ నాలుగు వందల గ్రాముల దాకా బీరకాయల్ని తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్రని వేయండి. ఆవాలు జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇందులో మూడు లేదా నాలుగు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పును వేసి నూనెలో ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కొద్దిగా పసుపును వేసి ఒకసారి కలిపి నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసి ఒకసారి కలిపి రెండు మూడు నిమిషాల పాటు నూనెలో మగ్గించి నెక్స్ట్ ఇందులోకి రెండు టీ స్పూన్ల కారపొడిని వేసుకోండి. మీరు తినే స్పైస్ని బట్టి కారపొడిని వేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ బీరకాయ ముక్కల్లో నుంచి నీరు ఊరి బీరకాయ ముక్కలు చక్కగా ఉడికి నూనె సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి. ఇలా బీరకాయ ముక్కల్లో నుంచి నూనె సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. చూడండి, నూనె సపరేట్ అయ్యి బీరకాయ ముక్కలు చక్కగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి నాలుగైదు ఎగ్స్ని తీసుకొని పగలగొట్టి వేసుకోండి. ఎగ్స్ను వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఎగ్స్ ఉడికిన తర్వాత రెండో వైపుకి ఫ్లిప్ చేయండి. ఇలా రెండు వైపులా గుడ్డు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు బ్రేక్ చేసుకుంటూ కూరలోకి కలిపేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసిపోయి కూర దగ్గరికి అయిన తర్వాత టేస్ట్ చూసుకొని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. చివరగా కొత్తిమీరను వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించేసుకోండి. అంతేనండి, బీరకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో ఈ కర్రీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.